గ్రామ పంచాయతీల ఎన్నికల్లో బీసీలకు అన్యాయం జరిగిందని బీసీల ప్రజా సంఘ అధ్యక్షుడు నాయిని భరత్ మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు నుంచి ఇరవై రెండు శాతానికి తగ్గించడం వలన రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు సర్పంచ్ పదవిని రెండు వేల వార్డు సభ్యులు కోల్పోయారని తెలిపారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలో ఒక్క సీటు కూడా దక్కలేదు. నాగర్ కర్నూలు జిల్లాలో నాలుగు వందల అరవై సర్పంచ్ పదవుల్లో బీసీలకు కేవలం ఎనభై మూడు మాత్రమే కేటాయించారన్నారు. గత పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించగా ప్రస్తుతం పది నుంచి ఇరవై శాతం కల్పించారని ఆందోళన వ్యక్తం చేశారు. బీసీలకు జరుగుతున్న అన్యాయంపై త్వరలో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని నాయిని భరత్ మీడియా సమావేశంలో తెలియజేశారు.
దగ్గర చేస్తున్నటువంటి సందర్భంగా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ విషయంలో ఇటీవలే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తాం, మా పార్టీ పరంగా కల్పిస్తాం, మేము మొత్తం రిజర్వేషన్ కల్పిస్తాం, అనేక రకాలుగా అనేక ప్రెస్ మీట్ల స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పిండు. నిన్న సర్పంచ్ నోటిఫికేషన్ విషయంలో బీసీలకు తీవ్రంగా అన్యాయం జరిగింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎక్కడున్నాయి, ఎవరికి ఇచ్చినావు? పార్టీ పరంగా ఇస్తున్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎక్కడున్నాయి? ఇవాళ పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం అని చెప్పి ఇరవై రెండు శాతానికి మీరు తీసుకొచ్చినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ. అంటే బీసీలు నష్టపోవాలా అంటే మీరు ప్రెస్ మీట్ల ద్వారా మీడియా సమావేశం ఢిల్లీ వేదిక కూడా చెప్తారు. అంటే ఎవరి మాటలు నమ్మాలి? బీసీల పేరు చెప్పుకొని అధికారానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారానికి వచ్చిన తర్వాత బీసీలను అణగదొక్కడానికి ఇంత అన్యాయం చేస్తారని చెప్పి కూడా మేము కూడా అనుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు దాదాపు నిన్న ఇచ్చినటువంటి సర్పంచ్ నోటిఫికేషన్లో రిజర్వేషన్ పరంగా చూసుకుంటే దాదాపు రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది సర్పంచులు ఇలా నష్టపోతున్నారు, బీసీలు కాలేకపోతున్నారు. రెండు వేల పైచిలకు వార్డు నెంబర్ కూడా కాలేకపోతున్నారు. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తక్షణమే స్పందించి మరి మాట నిలుపుకునే దిశగా అడుగులు వేయాలని చెప్పి కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాము. అదేవిధంగా ముఖ్యంగా కూడా ఇవాళ క్లియర్ కట్గా అన్ని మీడియా ఛానళ్ళు, మీ టీవీ ఛానల్ మొత్తుకుంటున్న పొద్దు నుంచి కూడా నల్గొండలో ఒక ఉద్యమ నాయకుడు, ఒక బీసీ నాయకుడు, ఒక పద్మశాలి ముద్దుబిడ్డ డీసీసీ అధ్యక్షుడిగా మరి ప్రకటిస్తే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కుట్రపూరితంగా ఆయన మీద చేస్తున్న రాజకీయాలు చూస్తున్న పొద్దున్న నుంచి కూడా ఇంత అన్యాయం ఉంటుందా? అంటే నల్గొండల బీసీలు బతకద్దా? నల్గొండల బీసీలు రాజకీయం చేయొద్దా? నల్గొండల బీసీలు ఎమ్మెల్యేలు కావద్దా? నల్గొండల బీసీలు ముఖ్యమంత్రి కావద్దా? నల్గొండల బీసీలు మంత్రులు కావద్దా? ఇవాళ కోమటిరెడ్డి బ్రదర్స్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నల్గొండ మొత్తం రెడ్ల రాజకీయమా ఇది? వెలమ రాజకీయమా ఇది? ఒక బీసీ నాయకుడు, ఒక ఓయి విద్యార్థి నాయకుడు, ఒక బీసీ ముద్దుబిడ్డ, ఒక బీసీ సామాజిక వర్గం పద్మశాలి సామాజిక వర్గం చెందినటువంటి కైలాస్ నేత గారు డీసీసీ అధ్యక్షుడు ఉంటే నీకు నిద్ర పడతలేదా? ఎందుకు ముఖ్యమంత్రిగా లెటర్ రాస్తా ఉన్నారు మీరు? దీని మీద ఏమన్నా కుట్రపూరితంగా మళ్ళా అధ్యక్షుని కనుక మారితే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జనాభాతో అత్యధిక జనాభాలతోని రాష్ట్ర రోకళ్ళు ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరికిస్తున్నాం. బీసీలు రాజకీయంగా ఎదుగుతానే మీకు కలిగినటువంటి నొప్పి ఏమిటి? రిజర్వేషన్ పరంగా మాకు ఇచ్చే వాటాలు మాకు ఇవ్వకుండా మీరు అనుభవించడే కాక ఒక తెలంగాణలో కేసుల పాలై కేసులు ఎదుర్కొన్నటువంటి ఒక ఉద్యార్ విద్యార్థి నాయకుడు, పాపం ఒక సామాజిక వర్గం చెందినటువంటి ఒక మామూలు స్థాయి నాయకుడు డీసీసీ అధ్యక్షుడు అయితే ఈ రెడ్లకు నిద్రపడతలేదా? ఖబర్దార్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బీసీ నాయకులను కనుక మీరు రాజకీయంగా ఎంకరేజ్ చేయకపోతే మీరు రాజకీయానికి పతనం పడతారని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. డి ముప్పై మూడు జిల్లాలకు దాదాపు జేసీ అధ్యక్షులను కేటాయిస్తే కూడా బీసీలకు అన్యాయమే జరిగింది. వాస్తవానికి కూడా బీసీలకు కావాల్సిన పదవులు రాలేకపోతున్నాయి. ఏది ఏమైనా కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే వందకు వెయ్యి శాతం ఇలా బీసీలే దానికి ప్రధాన కారణం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా అదేవిధంగా బీసీలను రాజకీయంగా ఈ సర్పంచ్ ఎన్నికల్లో ముఖ్యంగా గ్రామాలలో ఉన్నటువంటి బీసీ జనాభాకు, బీసీ నాయకులకు, బీసీ మహిళలకు అందరూ కూడా చేతులు జోడించి చెప్తా ఉన్నాం. బీ సర్పంచ్ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించి మరి బీసీల సత్తా చాటాల్సిన అవసరం ఉందని చెప్పి తెలంగాణ బీసీ సమాజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా కూడా రానున్న రోజుల్లో బీసీలను మోసం చేసినటువంటి పార్టీలకు అందరూ కూడా బొంద పెడతాం. అదేవిధంగా తెలంగాణ బీసీ ప్రజా సంఘం తెలంగాణ బీసీ ప్రజా సంఘం కమిటీలు పూర్తి స్థాయిలో పూర్తి అయినాయి. దాదాపు ముప్పై మూడు జిల్లాలకు గాను ఇరవై ఐదు జిల్లాలకు జిల్లా అధ్యక్షులు ప్రకటించినాం. మిగతా మహబాద్, మిగతా ఒక రాష్ట్ర కార్యవర్గం ఆ కమిటీ కూడా దాదాపు ఒక పదిహేను రోజుల్లో పూర్తి కమిటీ మీకు నివేదిక ఇస్తాం. ఇదే సందర్భంగా కార్మికుల ఐక్యత కోసం నిజంగా లారీ అసోసియేషన్స్ కార్మికులైతేనేమి, లారీ అసోసియేషన్ డ్రైవర్ల అసోసియేషన్స్ వారికి అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి బీసీ నాయకుడు వేముల శ్రీకాంత్ గారిని మరి తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా మరి రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు వారిని నియమిస్తా ఉన్నాం.
ట్రాన్స్ఫర్ చేస్తాను.
According to Vice President of India dot nic dot
నువ్వు ట్రాన్స్ఫర్ ఇవ్వలేదు.
ఇంకా ఇంకా అందులో ఒక రెండు చేయాలి అన్న, మధ్యలో వేసుకో బాబాయ్, ఇంకా నిండుకుంటుంది.
in, Vice President of India Shri C P Radhakrishnan.
ఓకే,
ఒక్క నిమిషం.
రానున్నది రాజ్యం బీసీల రాజ్యం, రానున్నది రాజ్యం రానున్నది రాజ్యం
బీసీల రాజ్యం, బీసీల రాజ్యం, బీసీల రాజ్యం. ఐక్యత, ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, నాయని బీసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై బీసీ.
బాబాయ్ పట్టుకో.
దగ్గరకు. చాలు.
అడగరా.
ఆర్డర్ కాపీ, ఆర్డర్ కాపీ.
చాలా మీరు
ఓకే.
తెలంగాణ బీసీ ప్రజా సంఘం ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది.